తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీమతి Bhattiprolu Vijayalakshmi గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, గతించిన మన పూర్వీకులకి ఆహారం పెడుతున్నప్పుడు ముఖ్యంగా కాకి వచ్చి తింటే మంచిది అంటే, అలా కాకి తిందంటే మన పూర్వీకులు తిన్నారు అని భావిస్తూ ఉంటారు.
నమస్కారం అమ్మా.
తినకపోతే కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏ పక్షి ముట్టకపోతేనైతే ఇంకెంత విలిపిస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు. అసలు నిజానికి అంత ప్రాముఖ్యత కాకికే ఇవ్వడానికి గల కారణం ఏంటంటారు?
దీని మీద రెండు కథలు ఉన్నాయి. అసలు మొట్టమొదట చెప్పే కథ రామచరిత మనసులో కాకభూసుండి అని ఒక కథ ఉంది. ఇక అతను ఒక శూద్రుడిగా పుట్టి మంచి జ్ఞానంతో పెరిగి గురువు దగ్గర అన్ని దీక్ష తీసుకుని గురువు దగ్గర సమస్తం నేర్చుకుని చివరికి గురువుకి ఎదురు తిరుగుతాడు అనమాట. చేసి అప్పుడు గురువు శపిస్తాడు, కాకి రూపంలోకి పో అని. శపిస్తే ఎట్లా నాకు కోరిక ఎలా తీరుతుంది ఏమిటి అంటే అప్పుడు చెప్తాడు. మళ్ళీ తర్వాత రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు రాముడు నిన్ను మీద బాణం వేసినప్పుడు నీకు ఆ శాపం పోయి మళ్ళీ మామూలుగా అవుతావు, నువ్వు అప్పటిదాకా పితృదేవతలకి ప్రతిరూపంగా తిరుగుతూ ఉండు అని చెప్తాడు. అది ఆ కథ. ఇంకో కథ ఏంటి, అది రామాయణంలోనే ఉంటుంది. అంటే అప్పటి నుంచి కాకి అనేది వచ్చింది. కాకి పిండం, వాయసు పిండం అంటారు. తప్పనిసరిగా ఇప్పుడు రోజు మామూలుగా కూడా భోంచేసేటప్పుడు ఒక ముద్ద తీసి పక్కన పెట్టి భూతాలకు వేయటం అనేది ఒక పద్ధతి చాలామంది చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు.
అంటే ఏవో ఒకటి బయట ఉన్న ఈ జీవులన్నీ తింటాయి అనేది. అది ఇలా తదినాల్లో పెట్టే పిండం లాంటిది, కాకి పిండం లాంటిది కాదు అది. అది మామూలుగా పెట్టే ప్రసాద పిండం లాంటిది.
అంతే.
ఈ కాకి ముడితేనే ఏమిటి అనే దానికి ఈ రావణాసురుడు అందరినీ దిక్పాలకులందరినీ బంధించి బాధ పెడుతున్నప్పుడు వీళ్ళందరూ వీలైనట్టుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జంతువులో దూరిపోయారు. అంటే దక్కకుండా ఏదో తప్పించుకోవటం లాంటిది అనమాట, ఒక చిన్న ప్రయత్నం. అలా యముడు కాకిలోకి దూరతాడు. కాకిలోకి దూరే కాకి రూపంలో కొన్నాళ్ళు తలదాచుకుంటాడు అనమాట. తలదాచుకున్నాక తర్వాత బయటకు వచ్చేస్తూ కాకికి ఓ వరం ఇస్తాడు. నువ్వు నీకు కనుక భోజనం పెట్టి తృప్తిపరిస్తే పితృదేవతలందరూ తృప్తి పడతారు అని కాకికి వరం ఇస్తాడు యముడు. కనుక యముడిచ్చిన వరంగా భావించాలి దీన్ని. కనుక ఇతనికి ఈ కాకి తింటే దానికి పెద్దవాళ్ళందరూ పై వాళ్ళు తృప్తి పడ్డారు. మరి వాళ్ళు రాలేరు కదా ఇక్కడికి, కనుక ఈ రూపంలో వచ్చారు అని అర్థం అనమాట అది.
అవును.
అందుకే ఈ కాకికి అంత ప్రత్యేకత ముఖ్యంగా ఈ తదినం కార్యక్రమాల్లో, ఈ ఆబ్దికం కార్యక్రమాల్లో రావటానికి కారణం ఆ కథ. కనుక ఈ రామాయణం నుంచి వచ్చినటువంటి ఈ కథల ప్రకారం కాకి ప్రత్యేకంగా పితృదేవతలకు ప్రతిరూపంగా వస్తుంది. దీనిని తృప్తిపరిస్తే అంటే అది వచ్చి తింటే కొంచెమైనా పెద్దవాళ్ళందరూ తిన్నట్టే అని భావించటం అన్నమాట. అసలు ఈ రోజుల్లో కాకులు లేవు,
కనిపించట్లేదు. అవును,
కాకిని ఈ మధ్య ఎక్కడో చదివాను న్యూస్లో, కాకిని ప్రత్యేకంగా పెంచుకుని తదినాలు పెట్టే చోటు తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత డబ్బిస్తే కాకి చేత పిండం తినిపిస్తున్నారట.
తినిపిస్తున్నారు.
ఎలాంటి రోజులు వచ్చేసాయో ఆలోచించి. రకరకాల సెల్ ఫోన్ టవర్స్ వల్ల వాటి నుంచి వచ్చే వేవ్స్కి కాకులు పిచ్చుకలు కనిపించట్లే ఇప్పుడు.
అవును, ఎక్కువ ఉన్నాయి.
పావురాలు బతికేస్తున్నాయి, కాకులు పిచ్చుకలు కనిపించట్లే.
అవును,
అసలు ఇద్దరు రకరకాల చిన్న చిన్న పిట్టలు బోలెడు వచ్చేవి కదా.
పిచ్చుకలు కనిపించేవి ఎర్లీ మార్నింగ్ బాగా పొద్దున్నే.
అలాంటివి చెట్లు ఎక్కడుంటే అక్కడ వస్తాయి. కానీ కాకులు అనేవి మాత్రం చాలా నగరాల్లో అరుదైపోయింది, అవి కనిపించట్లా. కనుక కాకిపిండం పెట్టామా అవి తింటుందో లేదో అని వదిలేసి రావటమే. ఈ మధ్య కాకిపిండం మీద ఏదో సినిమా కూడా వచ్చింది. చాలా వాళ్ళు ఎంతో ఆ కాకి లేకపోతే ఇంటిల్లి బాది తినకపోతే ఎంత బాధపడ్డారో చూపిస్తారు.
అవును, బలగం సినిమా.
బలగం. వాళ్ళు ఎంత బాధపడ్డారో చూపిస్తారంటే ఏంటి, కాకి తింటేనే తృప్తి, కాకి తినకపోతే తృప్తి లేదు అనేటటువంటిది సమాజంలో బాగా పట్టుకుపోయింది.
అవును.
అది నిజం కూడాను, రామాయణం నుంచి కూడా ఇది ఉంది. కనుక ఈ రకమైన దాన్ని మనం చేయాలి అంటే పితరులకి మనం డైరెక్ట్గా పెట్టలేం కనుక ఈ పెట్టేవన్నీ కూడా బ్రాహ్మణుడికో ఎవరికో ఇవ్వడం అనేది ఉంది కదా, ఇస్తున్నాం కదా.
స్వయం పాకంగా ఇస్తాం.
అలాగే ఈ కాకి కూడా ఒక పిండం పెట్టడం. అసలు తదినం పెట్టలేని సందర్భాలలో ఇదొక్కటి పెట్టినా చాలు అని రకరకాల ఇబ్బందులు వచ్చి పెట్టలేం కదమ్మా ఒక్కొక్కసారి.
అవును.
మా ఇంట్లోనే మా మామగారు తదినం రోజున ఆ రోజు నుంచే లాక్డౌన్, అప్పుడు 4 ఏళ్ల క్రితం లాక్డౌన్ పెట్టారు కదా, ఆ రోజు నుంచే వచ్చేసరికి మేమేం చేయలేకపోయాం ఆ రోజు.
అవును. అవును.
ఇంట్లో మామూలుగా అన్నీ చేయాలని ఏర్పాటు చేసుకున్నది కూడా ఎవరు రాలేదు, ఏం చేయలేము.
రారు.
చివరికి ఒక కాకి పిండం పెట్టి ఇంట్లోనే తర్పణం ఒకటి ఇచ్చి ఆ కాకి పిండం తీసుకెళ్ళి పైన ఓ ప్లేస్లో పెట్టి ఆ కాకి తినదా లేదా అని తర్వాత చూడటమే అంతే. మనం ఉంటే రావు, కాస్త వాటి ప్రైవసీ ఉండాలి కదా.
రావు.
కనుక ఈ రకంగా అంటే అలా చేస్తే కనీసం ఈ మాత్రమైనా చేయగలిగాం అని అనుకోవటమే.
అంతే.
ఇలాంటివి కాకికి పెట్టడం అనే కథ కేవలం రామాయణం నుంచి మాత్రమే, రామాయణ కాలం నుంచి అలవాట్లో వచ్చింది. ఎప్పటిది? త్రేతాయుగం,
అప్పటి నుంచి ఉంది కాకి.
అప్పటి నుంచి ఈ కాన్సెప్ట్ ఉంది. యముడి రూపం, యముడిచ్చిన వరం వల్ల, యముడికి ఒకప్పుడు కాకి తన శరీరాన్ని ఇచ్చినందువల్ల, ఆ దాకోనిచ్చినందువల్ల యముడు పితృదేవతలు నువ్వు తింటే పితృదేవతలు తృప్తి చెందుతారు.
<chuckles> వరాన్నిచ్చారు.
యముడికంతా ఈ రంగమే కదా ఆయన విభాగం. ఈ కాకి ఇంకా మనకి రకరకాలుగా హెల్ప్ చేస్తుంది. కాకి వచ్చి ఇంటి మీద అరిస్తే చుట్టాలు వస్తారని అనుకుంటాం, అదొకటి. కావు కావుమని అరవటం, కావు కావుమంటే రక్షించు రక్షించు నాకేమన్నా పెట్టు అని చెప్పినట్టుగా కూడా భావిస్తారు చాలామంది. అంటే కాకి అరుస్తుంది దానికి ఏదో కావాలి, లేకపోతే కాకి అరుస్తుంది అది మనకేదో సందేశం తెచ్చింది.
అది.
ఏంటి ఆ సందేశం? సాధారణంగా ఎవరైనా చుట్టాలు వస్తే పొద్దున కాకి అరిచిందండి మీరు వస్తారు, ఎవరో వస్తారు అనుకుంటున్నాం మీరు వచ్చారు అని అంటూ ఉంటారు.
<chuckles> అనుకున్నారు. చెప్తుంటారు.
ఇవన్నీ కూడా కాకి సందేశాలు అనమాట. అంటే కాకి కూడా మా మనిషి జీవితంతో కలిసిపోయి ఉండి ఆ రకమైనటువంటి సందేశాలు మనకి ఇస్తుందని. యముడు కాకికి ఇంకో వరం ఇచ్చాడు. కాకి సాధారణంగా చనిపోదు, అసలు ఎక్కడ చనిపోయిందో కూడా ఎవరికీ తెలియదు.
తెలీదు. అవును.
శరీరం ఏదో పడి ఉంటుంది అంతే తప్పితే కాకి చనిపోతూ చూసిన వాళ్ళు ఎవరు కనిపించరు. దాని మరణం అలా ఎవరికీ తెలియకుండా అలా జరిగిపోతుందని ఇచ్చాడనమాట యముడు దానికి వరం. కాకుల నుంచి మనుషులు నేర్చుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కలిసికట్టుగా ఉండటం.
ఒక్క కాకి అరిస్తే అన్నీ వస్తూ ఉంటాయి.
కావు కావు అనగానే ఒక్కసారి ఎన్ని గుమిగూడిపోతాయో. అంతేకాదు, ఆ కాకి అలా అరుస్తూ తనకు దొరికిన దాన్ని నలుగురితో పంచుకొని తింటుంది. నాకు దొరికింది నాదే అని తెచ్చేసుకోదు.
అవును.
కనుక ఆ లక్షణాలు ఉన్నాయే ఇవన్నీ కాకుల్లో. అందుకనే దేవుణ్ణి చూడమనే కారణం, పితృదేవతలు చూడమనే కారణం ఇదే. అందరితో కలిసి పంచుకొని తింటారు. అందుకని అందరితో కలిసి పంచుకొని తినే లక్షణం ఎంతమందికి ఉంది?
ఈ కరెక్ట్.
కాకికి ఉంది. కాకి కావు కామని అంటంలో కాకి ఏదో రక్షించమని మన అడుగుతోంది అనే భావం కూడా ఉన్నది, అది కూడా ఉన్నది. అలాగే మన ఇంటికి ఎవరైనా వస్తారు అని చెప్పే సందేశం కూడా ఉన్నది.
<chuckles> కాకి అరిచిందంటే ఎవరు వస్తారు ఇంటికి అనుకునేవాళ్ళు.
అవును.
రైట్ అమ్మా, చాలా బాగా చెప్పారు, ధన్యవాదాలమ్మా. చూసారు కదండి, మన పూర్వీకులకి పెట్టేటువంటి ఆ ప్రసాదం నైవేద్యం ఏదైతే ఉంటుందో అది కాకి తింటే కనుక మంచిది అని అసలు ఎందుకు చెప్తారు, కాకి అంత ప్రాధాన్యత ఎందుకుంది అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నామంటే పురాతనాల నుంచి ఆ కాలం నుంచి కూడా కాకికి అంత ప్రాముఖ్యత ఉంది అనే విషయాలు మనకు తెలియజేశారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.